పట్టించుకోకుండా వదిలేను వచ్చు. ఏమన్నారు? మీరు తెచ్చి పెడుతుంటే తిని పెట్టడం, వండి పెట్టడం తప్ప నాకేమీ చేత కాదు కదూ. నిజమేనండి, ఈ ఏమీ చేతగా నేను మిమ్మల్ని ఒక్క మాట అడగచ్చా? మన అమ్మాయి సుధా, దానికి ఏదైనా ఇంత బాధ కలిగితే మీరు అంతలా విలవిల్లాడిపోతున్నారే. ఏ, నేను కూడా ఒక నాన్న కూతుర్నే కదండి. ఎంతో గారాబంగా పెరిగింది నేను. 18 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చి ఇంటిని చాకరీ చేస్తుంటే, అమ్మా అది చిన్న పిల్లే, నిదానంగా అన్నీ నేర్చుకుంటుంది అని నా తరఫున ఒక్క మాట మాట్లాడగలిగారా? అయినా నేను ఆ గడప దాటి వెళ్ళిపోలేదండి, సర్దుకుపోయాను. అంతవరకు ఎందుకు, నిండు కడుపుతో ఉండి ఏమంటే ఒక్కసారి, ఒకే ఒక్కసారి వెళ్ళి మా నాన్నని చూసి వస్తానండి అంటే, ఆహా వీలేదు, మా అమ్మ ఒప్పుకుంటేనే. అయినా నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళలేదండి, సర్దుకుపోయాను. అంతవరకు దేనికి? మీకు మీరుగా ఏ రోజైనా నా దగ్గరికి వచ్చి, సావిత్రి నువ్వు తిన్నావా, నీ ఆరోగ్యం ఎలా ఉందే, నీకేమైనా కావాలా అని ఒక్క 2 నిమిషాలు నాతో ప్రేమగా మాట్లాడి ఉంటారా? అయినా నేను ఎక్కడికి వెళ్ళలేదండి. సర్దుకుపోతూ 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 సర్దుకుపోతూనే బ్రతికేశాను. ఈ రోజు కాకపోతే రేపు మారకపోతారా, రేపు కాకపోతే ఎల్లుండి మారకపోతారా అని ఎదురు చూశాను. ఎక్కడో ఉన్న శ్రీరామ్ ఇక్కడున్న సుధ గురించి విలవిల్లాడిపోతున్నాడు. కానీ ఎన్ని సంవత్సరాలు మీరు నా పక్కనే ఉన్నా మీ ప్రేమ నేను ఇంత కూడా పొందలేకపోయానండి, ఇంత కూడా పొందలేకపోయాను. మన సుధ ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటుంది, మగ బుద్ధి మగ బుద్ధి మగ బుద్ధి అని. నిజమే, ఆ మగ బుద్ధి ఆడదాని కష్టాన్ని గమనించదు, మగవాడు చేసిన తప్పుని అంగీకరించదు. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మీరు సుధ మీద ప్రేమ చూపిస్తున్నప్పుడల్లా నేనెంతో సంతోషపడిపోయేదాన్ని. ఎందుకో తెలుసా? మీరు దాని మీద చూపిస్తున్న ప్రేమలో మా నాన్నని చూసుకుంటూ బ్రతికేశానండి.
ఏమన్నారు? సుధ గురించి నాకేం తెలుసు అనేగా? సుధ గురించి నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మీది తండ్రి ప్రేమ అండి, పిచ్చి ప్రేమ. నాది తల్లి ప్రేమ, బాధ్యతతో కూడిన ప్రేమ. అందుకే ఆనాడు అది శ్రీరామ్ని చేసుకుంటే దాని జీవితం బాగుంటుంది అనుకున్నాను. ఆ పెళ్లి జరిగేలా చేశాను. ఇప్పుడు కూడా బంగారం లాంటి భర్తని, చక్కటి కాపురాన్ని నాశనం చేసుకుని వస్తాను అంటుంటే ఒక తల్లిగా దానికి ఏం చెప్పాలో అదే చెప్పాను. ఇప్పటికి కూడా నేను చేసింది తప్పు అని మీకు అనిపిస్తే నా కూతురి కోసం నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానండి. చంపేయండి.
నానా, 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 ఎందుకలా కంగారు పడ్డావు? నేను ఎక్కడికి వెళ్ళలేదు, నువ్వేం కంగారు పడకు. నానా, నానా, కంగారు పడద్దా నానా? చెప్పానా, మా నాన్న ఇంతే కంగారు. నాకేం కాలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, సరేనా?